నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Dwibhashyam Rajeshwar Rao గారు రచించిన మహాపురుష లక్షణం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ బహుమతి పొంది ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 14/10/1983లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మన ఎదురుగా కొత్తగా కట్టిన ఇంట్లో RTO ఆఫీస్ పెట్టారు. ఇంకా మీరు స్కూటర్ ట్యాక్స్ కట్టడానికి ఎక్కడికో దూరంగా వెళ్లాల్సిన అవసరం లేదు. ఎదురింటిని ఆఫీస్ కోసం 15 సంవత్సరాలు లీజు తీసుకున్నారట అంది మా ఆవిడ నాకు మజ్జిగ వడ్డిస్తూ. పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో. RTO ఆఫీస్ అనగానే రోజు బోలెడు కార్లు, స్కూటర్లు, లారీలు ఇటే వస్తూ ఉంటాయి. రోడ్డు మహా రద్దీగా తయారవుతుంది. మన పిల్లలు ఇంట్లో నుంచి రోడ్డు మీదకు రాకెట్లా దూసుకుపోతూ ఉంటారు. వాళ్ళని ఓ కంట కనిపెట్టి ఉండకపోతే ఏ లారీ కింద పడతారు అన్నాను చేతులు కడుక్కుని ఆదరాబాదరాగా ఆఫీసుకు తయారవుతూ. ఆ హెచ్చరికతో RTO ఆఫీసు గురించి పూర్తి జాగ్రత్త తీసుకున్నానని పొరపడ్డాను నేను. అక్కడితో ఆ సమస్య తీరిపోయిందనుకున్నాను. కానీ నిజానికి కథ అక్కడే ఆరంభమైంది. ఆ మరుసటి రోజు మధ్యాహ్నం లంచ్ సమయంలో అర్జెంట్ స్టేట్మెంట్లు టైప్ చేస్తూ ఉంటే లక్ష్మణమూర్తి వచ్చాడు. వాడు మా సెక్షన్లో సీనియర్ క్లర్కు. మేమందరం ముద్దుగా వాడిని జిడ్డు లక్ష్మణమూర్తి అని పిలుచుకుంటాం. బ్రదర్, నేను పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంటున్నాను, నీకు తెలుసు కదా అంటూ ఆగాడు. తర్వాత గొంతు సవరించుకున్నాడు. కుర్చీ నా టేబుల్ దగ్గరగా లాక్కుని అందులో కూలబడ్డాడు. నుదుటి మీద పడుతున్న ముంగురులను సినిమా హీరోలా సర్దుకున్నాడు. జేబులో నుంచి సిగరెట్టు తీసి దాన్ని అగ్గిపెట్టి మీద మెల్లగా కొట్టి తర్వాత వెలిగించాడు. విలాసంగా పొగ వదులుతూ మళ్ళీ అడిగాడు, నేను పాత పోస్టాఫీస్ దగ్గర ఉంటున్నాను తెలుసు కదా అన్నాడు. రవ్వంత చికాకు కలిగినా అది మొహంలో కనపడనీయకుండా ఎందుకు తెలీదు అంటూ ఎదురు ప్రశ్న వేశాను. పాత పోస్టాఫీస్ నుండి మధురా నగర్కి అంటే మీ ఇంటికి దూరం ఎంత అని మళ్ళీ ప్రశ్నించాడు. ఉపోద్ఘాతంతోనే ఎదుటి మనిషిని తినేస్తాడు, అసలు సంగతి చెప్పడు. సుమారు 4 కిలోమీటర్లు ఉండొచ్చు అన్నాను నా చికాకు అణిచిపెట్టుకుంటూ. అంటే మీ ఇంటికి రావాలంటే ఎన్ని సిటీ బస్సులు మారాలి అన్నాడు. మునుపటి రోజుల్లో అయితే ఒకటే, ఇప్పుడు నోడల్ సర్వీస్ వచ్చింది కదా. పక్క స్టాప్కి వెళ్ళాలంటే RTC complex వెళ్ళి మళ్ళీ పక్క స్టాప్కి రావాలి అంటే కనీసం 2 బస్సులు మారాలి అన్నాను టైపింగ్ ఆపేస్తూ. ఇంకెలాగో నా పని తెవలదు, కనీసం వాడి పనైనా తెమిల్చి పంపితే ధన్యుణ్ణవుతాను అనుకుంటూ.
పక్క స్టాప్కి వెళ్ళాలంటేనే 2 బస్సులు మారాలంటే మీ ఇంటికి రావాలంటే కనీసం 3 బస్సులు మారాలి. అంటే అధమ పక్షం 3 ముప్పైలు 90 పైసలు, రాను పోను రూపాయి 80 పైసలు. అది కాక ఒక్కొక్క బస్సు కోసం అధమం ఒక జీవితకాలం నిరీక్షించాలి. అంటే మీ ఇంటికి రావటానికి 3 జీవితకాలాలు పడుతుంది. కానీ ఈ జీవితకాలంలో అర్జెంటుగా నేను నిర్వహించవలసిన బాధ్యత ఒకటి ఉంది. అది నా డ్రైవింగ్ లైసెన్స్కి ఫోటోలు అంటించి RTO ఆఫీసులో సంతకాలు పెట్టించడం. ఈ మధ్య కొత్తగా రూల్ వచ్చింది కదా, లైసెన్స్ దగ్గర లేకుండా కనీసం మోపెడు తొక్కినా సరే వాళ్ళు పట్టుకున్నారంటే తడిసి మోపెడైపోతుంది మనకి. అందుకని నువ్వు నాకు ఈ సహాయం చెయ్యాలి. ఇవిగో ఫోటోలు, ఇది నా డ్రైవింగ్ లైసెన్సు. ఈ పని చేయించావంటే నీ రుణం మరో విధంగా తీర్చుకుంటాను అన్నాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాడి నుండి ఫోటోలు కాగితం లాక్కుని డ్రాయర్లో పడేశాను. ఈ మాత్రానికైనా తప్పకుండా చేయిస్తాను అంటూ అతడి వైపు ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నట్టు చూశాను. వాడు వెళ్ళిన 2 నిమిషాలు తిరగకుండానే బైరాగమూర్తి వచ్చాడు. వాడు ల్యాబొరేటరీలో టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. ల్యాబొరేటరీ కూడా మా ఆఫీస్ బిల్డింగ్లోనే ఒకవైపు ఉండటం వలన సాధ్యమైనంత వరకు అకౌంట్స్ సెక్షన్లోనే తిరుగుతూ ఉంటాడు వాడు. కార్మికులకు కొత్తగా అప్పులిచ్చే పథకాలు ఏమైనా వచ్చాయా అంటూ నిరంతరం అన్వేషిస్తూ ఉంటాడు. అమ్మయ్యా, లంచ్ సమయం కదా, ఎటైనా వెళ్ళిపోయావేమో అనుకున్నాను అంటూ కుర్చీలో సెటిల్ అయిపోయాడు. ఏమిటి కదా అన్నాను. ఈవేళ ఉదయం సౌజన్యం గారు మా ఇంటికి వచ్చారు అన్నాడు. సౌజన్యం గారు ఎవరు అడిగాను. నా తెలియని తనానికి సిగ్గుపడుతున్నట్లు తల ఆడించి తర్వాత పెళ్ళును నవ్వాడు. సౌజన్యం గారు తెలీదు? నువ్వు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నావా, అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటున్నావా అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. తెల్లబోయినట్లు కాసేపు మౌనంగా ఉండిపోయాను. సౌజన్యం గారు ఇంతకుముందు ప్రభుత్వంలో సెక్రటరీగా పనిచేశారు. ఈ మధ్యనే కొత్త ప్రభుత్వం వచ్చాక రాజీనామా చేసి ఈ ఊరొచ్చి పండరీపురంలో ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోయారు. మా ఇంటికి ఎడం పక్క ఇల్లే ఆయనది. కుడి పక్క ఇల్లు తెలుసు కదా, మాజీ రాష్ట్రపతి గారి అల్లుడి తమ్ముడిది, అంటే వీరేశ్వర ప్రసాద్ గారు అన్నమాట. మా ఎదురిల్లు మాజీ పాడి పరిశ్రమ శాఖ మంత్రి గారిది. ఏవో గొడవలు వస్తే అప్పట్లో రాజీనామా చేశారులే. ఆయన ఇంట్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. కాస్త అవతలికి వెళ్తే రంజిత్ గారి ఇల్లు. ఆయన దుబాయ్లో ఇంజనీర్గా ఉంటున్నారు. నెలకి 30,000 జీతం. ఆయన ఇంటి కిచెన్లో పెట్టిన పొగగొట్టం అమెరికాలో $1000 పెట్టి కొన్నారట. నేల మీద పరిచిన రాళ్లు బేతంచెర్ల నుండి డబుల్ పాలిష్ పెట్టి తెప్పించారు. కాస్త సముద్రం వైపుకు వెళ్తే మన రాజుగారి ఇల్లు. చాలా మంచివారు. నేను ఇల్లు కడుతూ ఉంటే నాకు సిమెంట్కు సహాయం చేశాడు. వీళ్ళందరూ మనకు స్నేహితులైపోయారు. ఇంతమంది స్నేహితులైపోవటం వలన మనకి ఆబ్లిగేషన్స్ తప్పటం లేదు.
ఇంతకీ నేను ఏదో చెప్పబోయి బోలెడు కథ చెప్పేశాను. నేనెవరి గురించి మాట్లాడుతున్నానో జ్ఞాపకం ఉందా అంటూ ఆగాడు. నాకు అప్పటికే చిన్న కునుకు పడుతోంది. వాడి ఆఖరి ప్రశ్నతో తేలి వచ్చింది. అర్జెంటు పేపర్లో టైప్ చేయటం ఆపలేదు. అదైతే కానీ భోజనానికి వెళ్ళటం కుదరదు. ఆకలి నీరసం అన్నీ ముంచుకొస్తున్నాయి. బైరాగమూర్తి ఏమో వదిలిపెట్టేటట్టు లేడు. నువ్వు పాంచజన్యం గారి గురించి మాట్లాడినట్టు జ్ఞాపకం అంటూ ఆవులించి చిటికలు వేసుకున్నాను. మధ్యాహ్నం పూట ఆవులంతలేమిట్రా, అది ఆఫీసులోనా? అంటే నీ ఆరోగ్యంలో ఏదో లోపం ఉందన్నమాట. మధ్యాహ్నం ఆవలించడం చాలా చెడ్డ లక్షణమని నిన్న సాయంకాలం మాలతీ కేస్కర్ చెప్పింది. మాలతీ కేస్కర్ తెలుసు కదా అన్నాడు. తెలీదు. మళ్ళీ ఫెళ్ళున నవ్వాడు బైరాగిమూర్తి. మాలతీ కేస్కర్ ఉమెన్స్ కాలేజీలో కరాటే ఫైటింగ్ నేర్పుతుంది. ఫల్గుణ కేస్కర్ కూతురు. ఆయనకి ఊరు చివర పెద్ద బిస్కెట్ల కంపెనీ ఉంది. యూపీలో ఒక పేపర్ మిల్లులో బోలెడు షేర్లున్నాయి. నేను మాలతీ కేస్కర్ కలిసి రోజు మార్నింగ్ వాక్కు వెళ్తూ ఉంటాము. మా ఆవిడ పర్మిషన్ ఇచ్చిందిలే. అవును, మీ అబ్బాయికి ఇంటర్మీడియట్లో సీటు దొరికిందా అన్నాడు. ఇంతవరకు దొరకలేదు. అన్ని కాలేజీలకి అప్లికేషన్లు పెట్టాను. నువ్వు కాస్త సహాయం చేయరాదు అన్నాను. నువ్వేమి భయపడకు, మీ అబ్బాయికి సీటు ఖాయం అన్నాడు. నా చెవుల్ని నేనే నమ్మలేకపోయాను. నీకు చాలా రుణపడి ఉంటాను అన్నాను. శివనారాయణమూర్తి గారికి చెప్తానులే. ఇంతకీ శివనారాయణమూర్తి గారంటే ఎవరనుకున్నావు అన్నాడు. తెలియదన్నట్లు మొహం పెట్టాను. నా అజ్ఞానానికి మళ్ళీ ఫెళ్ళును నవ్వాడు బైరాగిమూర్తి. ఒక ప్రముఖ కాలేజీకి సెక్రటరీ. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా? ఆయన తలుచుకుంటే కాలేజీలో సీటు తక్షణం ఇప్పించగలడు. ఆయన మా పండరీపురం లేఅవుట్లోనే ఇల్లు కట్టుకున్నారు. నీకు భాగ్యరాజ తెలుసు కదా, వాళ్ళింటి పక్కనే శివనారాయణమూర్తి గారి ఇల్లు అన్నాడు. మళ్ళీ దొరికిపోయాను. భాగ్యరాజా ఎవరు అన్నాను. ఈసారి వాడు నవ్వలేదు. నా వంక అడవి మనిషి వైపు చూసినట్లు చూశాడు. నీకు శ్రీ ఎన్టీ రామారావు తెలుసునా అన్నాడు. నేను సిగ్గుతో ఎందుకు తెలీదు అన్నాను. హైదరాబాద్కి ఎన్టీ రామారావు ఎలాగో మన విశాఖపట్నానికి భాగ్యరాజా అలాగా. ఆయనకి పొజిషన్ ఉంది, ఈయనకు పొజిషన్ లేదు, అంతే తేడా. ఈయనకి ఈ ఊళ్ళో అపోజిషన్ కూడా లేదు, అది సంగతి. నువ్వు విశాఖపట్నంలో బతకటానికి పనికిరావు అన్నాడు. భాగ్యరాజాను గురించి కనీసం ఇంతవరకు నేను విననందుకు సిగ్గుపడ్డాను. ఇంతకీ నేనెవరి గురించి చెప్తున్నాను అన్నాడు. అదే పాంచజన్యం గారి గురించి అన్నాను. ఆహా, పాంచజన్యం గారు కాదు, సౌజన్యం గారు. ఆయన ఉదయం స్వయంగా మా ఇంటికి వచ్చారు. వచ్చి ఓ చిన్న సహాయం చేయమన్నారు.
ఆయన లైసెన్స్కి ఫోటోలు అతికించి సంతకాలు చేయించాలట RTO ఆఫీస్లో. చేస్తానని మాట ఇచ్చి అవి తీసుకున్నాను. ఆయన పెద్దవారు కదా, మనం సహాయం చేస్తే పుణ్యము పురుషార్థం దక్కుతాయి. ఎలాగూ ఆ ఆఫీసు మీ ఇంటి ముందే కదా, నీకిచ్చిపోదామని వచ్చాను. ఈ పని చేయించి రేపు సాయంకాలం మీ అబ్బాయిని తీసుకురా, శివనారాయణమూర్తి గారికి పరిచయం చేస్తాను అని 2 క్షణాలాగి, రేపొద్దులే ఎల్లుండి సాయంకాలం రా అన్నాడు. అలాగే ఆ కాగితాలు ఇవ్వు అంటూ బైరాగిమూర్తి దగ్గర నుండి సౌజన్యం గారి లైసెన్స్ కాగితము ఫోటోలు తీసుకున్నాను. రేపు సాయంకాలం నిన్నెందుకు రావద్దనన్న తెలుసా అంటూ అడిగాడు. తెలీదు. రేపు సాయంకాలం భాస్కర్ మహాదేవ్ వాళ్ళ ఇంటికి టీకి పిలిచారు, అక్కడికి వెళ్ళాలి. మా పండరీపురంలోనే సముద్రపు ఒడ్డు ఇల్లు వాళ్ళది, మహాదేవ్ తెలుసు కదా అన్నాడు. తెలీదనబోయి నాలుక ఖర్చుకుని ఊరుకున్నాను. మహాదేవ్ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్టరు, లక్షల కొద్ది వ్యాపారం. ఈ ఊళ్ళో 4 ఐస్ మిల్లులున్నాయి, వాళ్ళ ఊర్లో 6 రైస్ మిల్లులున్నాయి. మా ఆవిడికి వాళ్ళ ఆవిడికి మంచి దోస్తి. నాకు ఎప్పుడైనా అర్జెంటుగా ఫోన్ చేయాలంటే వాళ్ళ ఇంటికి చెయ్యి, నెంబర్ ఇస్తాను, వెంటనే కబురు పెడతారు అన్నాడు. అయితే నీకు పెద్ద పెద్ద వాళ్ళందరూ మిత్రులైపోయారన్నమాట అంటూ వాడిచ్చిన కాగితాలు జాగ్రత్త చేశాను. బైరాగిమూర్తి కుర్చీలో నుంచి లేస్తూ, ఈవేళ తిథేమిటి అన్నాడు సీరియస్గా. ద్వాదశి అన్నాను, ఎందుకు అడిగాడో అర్థం కాక చూస్తూ. ఈవేళ ద్వాదశి అంటే రేపు త్రయోదశి, ఎల్లుండి చతుర్దశి, తర్వాత పౌర్ణమి అని గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిన వంకే తేరిపార చూస్తూ ఉండిపోయాను. అంతలోనే నాయుడు హడావుడిగా వచ్చి, పూర్ణమి నాకు వెళ్ళిపోయాడా అన్నాడు. అర్థం కానట్లు నాయుడు వంక చూశాను. వాడే బైరాగిమూర్తి. వాడు బీచ్ దగ్గరలో ఇల్లు కట్టుకోవటం కాదు కానీ పున్నమి ముందు 3 రోజులు, తర్వాత 3 రోజులు సాయంకాలం నుంచి రాత్రి వరకు బీచ్లో ఇసుకలో పడి దొర్లుతున్నాడు. పండరీపురం లేఅవుట్లో పెద్దవాళ్ల మధ్య వీడు ఇల్లు కట్టాడు కదా, అప్పటి నుండి వీడి ధోరణి మారిపోయింది అన్నాడు నాయుడు. అవును మరి, విశాఖపట్నంలో పండరీపురం లేఅవుట్ అంటే బొంబాయిలో జుహూ బీచ్ ఏరియా లాంటిదన్నమాట. విశాఖపట్నానికి అదొక స్టేటస్ సింబల్. ఇంత సుందరమైన సముద్రపు ఒడ్డు, అందులోనూ పండరీపురం లాంటి కాలనీ మరి ఆసియాలో ఎక్కడా కనిపించవని ప్రఖ్యాత సినీ దర్శకుడు భానుచంద్ర అన్నాడట. ఆ మాట కూడా బైరాగిమూర్తి చెప్పాడు అన్నాడు. ఇదిగో నా డ్రైవింగ్ లైసెన్సు, ఇవిగో ఫోటోలు, ఇవి RTO ఆఫీసులో ఇచ్చి సంతకాలు చేయించి పెట్టు అంటూ చనువుగా ఓ కవరు నా దగ్గర పడేసి, బైరాగిమూర్తితో పనుంది, మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళిపోయాడు నాయుడు. ఈ మధ్య బైరాగిమూర్తి పేరు అందరి నోళ్లల్లోనూ ఆడుతుంది.
ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం ఉడాకి అప్లై చేస్తే వాళ్ళు బైరాగిమూర్తికి పండరీపురం లేఅవుట్లో స్థలం కేటాయించారు. ఆ స్థలంలో కంపెనీ వాళ్ళు ఇచ్చిన అప్పుతో ఓ ఇల్లు కట్టాడు. అందిన చోటల్లా అప్పు చేసి మొత్తానికి ఇల్లు పూర్తయింది అనిపించాడు. నాడా దొరికింది కదా అని గుర్రాన్ని కొన్నట్లయింది వాడి పరిస్థితి. చుట్టూ కాలనీలో పెద్ద పెద్ద భవనాలు లేస్తూ ఉంటే వాటితో పాటు పరుగు పెట్టడంతో కాస్త ఇరుకున పడ్డాడు. అయితే ఆ ఇంటితో వాడి స్టేటస్ పెరిగిపోయింది. కాదు కాదు, వాడే పెంచేసుకున్నాడు. సెక్రటరీలు, ప్రొఫెసర్లు, బడా కాంట్రాక్టర్లు, మాజీ మంత్రులు, స్పెషలిస్టులు వీళ్ళు తప్ప మామూలు మనుషుల్ని రిఫర్ చేయటం మానేశాడు. వాడు చేస్తున్నది టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగమైనా మాటలు మాత్రం అసిస్టెంట్ డైరెక్టర్ లెవెల్లో ఉంటున్నాయి. సరే, ఈ RTO ఆఫీసు మా ఎదురింట్లోకి రావటం వలన చిన్న రకం కష్టాలు ప్రారంభమవుతున్నాయని మెల్లిగా తెలియవచ్చింది. లైసెన్సులు, ఫోటోలు అన్నీ కలిసి ఒక కవర్లో సర్ది నా బ్యాగ్లో పడేసుకున్నాను. ఆ సాయంకాలం ఇంటికి బయలుదేరటానికి ఇంకా 10 నిమిషాల సమయం ఉందనగా మా బాస్ రూమ్ నుంచి పిలుపు వచ్చింది. హడావుడిగా వెళ్ళాను. కూర్చోబోయ్ అన్నారు. ఉద్యోగంలో అడుగు పెట్టాక మా బాస్ కూర్చోమని నాకు చెప్పటం ఇదే ప్రథమం. ఉబ్బి తబ్బిబ్బయ్యాను. పర్వాలేదు సార్ అంటూ నిలబడి ఉండిపోయాను. కూర్చో అన్నారు మళ్ళీ. ఇంకా తప్పదని కుర్చీ కందిపోతుందన్నట్టు కూర్చున్నాను. RTO ఆఫీసు మీ ఎదురింట్లోకి మార్చారట కదా అన్నారు. ఆహా, ఏమి నా భాగ్యం! RTO ఆఫీసు మా ఎదురింట్లోకి మార్చినందుకు మొట్టమొదటిసారిగా సంతోషించాను. అవును సార్ అన్నాను. నువ్వు నాకు సహాయం చేయాలోయ్, ఇంతకీ ఆ ఆఫీసులో నీకెవరైనా తెలుసునా అడిగారు. అబ్బే, తెలియకపోవటం ఏమిటి సార్, బ్రేక్ ఇన్స్పెక్టర్లు మనకు ఫ్రెండ్స్, కొత్త RTO గారు మా వేలు విడిచిన మేనమామకు తోడలుడే అంటూ అర్జెంటుగా అబద్ధాలాడేశాను. మా బాస నా వంక క్షణంసేపు అదోలా చూశారు. కొత్తగా వచ్చిన RTO గారు నాయుడు గారు కదా, నువ్వేమో. నా గొంతులో వెలక్కాయ పడినట్లయింది. అబద్ధాలు కూడా ఎన్ని ఆపదలు తెచ్చి పెడతాయో అవగతమైంది. రోటిలో తలదూర్చి రోకటి పోటుకు వెరవ తీరునా? అర్జెంటుగా మరొక అబద్ధం ఫ్యాబ్రికేట్ చేశాను. అంటే మా మేనమావది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లేండి అన్నాను చిరునవ్వుతో. I see, very good. అయితే మీది చాలా ఫార్వర్డ్ ఫ్యామిలీ అన్నమాట. నువ్వు ఎలాగైనా ఈ పనులు చేయించి పెట్టాలి. ఇది నా కారు సీ బుక్, ఏడాది ట్యాక్స్ కట్టాలి. ఇది మా అమ్మాయి లూనా లైసెన్స్ కాగితం. ఈ ఫోటోలు అతికించి సంతకాలు చేయించాలి. ఇది మా అబ్బాయి కారు లైసెన్సు, ఇది డీటోయే. మిగిలినవన్నీ మన డైరెక్టర్లవి. ఏ లైసెన్స్కి ఆ ఫోటోలు పెట్టి పిన్ను గుచ్చే ఉన్నాయి. ఇవన్నీ కాస్త తొందరగా చేయించాలి. ట్యాక్స్ కట్టడానికి ఇదిగో 200లకు డ్రాఫ్టు, మిగిలిన వాటికి డబ్బులు అవసరం లేదు అంటూ కాగితాలు నా ముందరికి తోసి 200 రూపాయల డ్రాఫ్ట్ కూడా అందించాడు.
వస్తాను సార్, ఈ సాయంకాలం వెళ్ళగానే మీ పని చేయిస్తాను అంటూ బయటకు వచ్చాను. మా బాస్కు సహాయం చేయగలిగే అవకాశం నాకు వచ్చినందుకు ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయినట్లు అనిపించింది. నా సీటు దగ్గర పేపర్లన్నీ సర్ది బీరువాకి తాళం వేసి వాచి చూసుకున్నాను. కంపెనీ బస్సు బయలుదేరటానికి ఇంకా 8 నిమిషాలు మాత్రమే వ్యవధి ఉంది. అది కానీ తప్పిపోతే సిటీ బస్సులో వెళ్లాల్సిందే. గబగబా గదిలో నుంచి బయటకు వస్తూ ఉంటే వీరపాండ్య కట్టబ్రహ్మన్న అడ్డుపడ్డాడు. వీరపాండ్య కట్టబ్రహ్మన్న అసలు పేరు వరదరాజు మొదలియారు, తమిళ సోదరుడు. మా కంపెనీ వార్షికోత్సవం సందర్భంగా కట్టబ్రహ్మన్న ఏకపాత్ర అభినయించడం వలన అతనికి ఆ పేరు స్థిరపడిపోయింది. అతడు మామూలుగా మాట్లాడలేడు. అన్నిటికీ శివాజీ గణేశన్లా మొహం పెట్టి పిడికిళ్ళు బిగించి దవడ కండరాలు మెలిపెట్టినట్లు ఫీలింగ్ ఇచ్చి మాట్లాడతాడు. ఆ మధ్య అతనికి కూతురు పుట్టిందని చెప్పడానికి మా బాస్ రూమ్లోకి వెళ్ళాడు. అయితే అతని వాలకం, నడక తీరు, పిడికిలి బిగింపులు ఇవన్నీ చూసి ఇంక్రిమెంట్ ఆపినందుకు కోపంతో తనని కొట్టడానికి వచ్చాడేమోనని మా బాసు భయపడిపోయి వాచ్మెన్ని పిలిచి నానా హంగామా చేశాడు. తర్వాత నిజం తెలిసి నవ్వుకోవటం జరిగింది. మూరిది అన్నాడు మొదలయ్యారు. మూర్తి అని పిలవటం సొంపది. అతడికి తెలుగు అర్థమవుతుంది కానీ అతడు మాట్లాడితే మనకు అర్థం కాదు. వద్దు సహాయముదా చేయవలే అంటూ ఏదో చెప్పబోయాడు. నేను అర్జెంటుగా అడ్డుపడ్డాను. నువ్వు ఇంగ్లీష్లో కానీ అరవంలో కానీ చెప్పు, తెలుగులో మాత్రం చెప్పకు, అవతల బస్సు వెళ్ళిపోతుంది అన్నాను అసహనంగా. ఇంగ్లీష్లో అతని గొడవ అర్థమయ్యి అతడి దగ్గర 2 ఫోటోలు, ఒక లైసెన్స్ కాగితం తీసుకునేసరికి నాకు 5 నిమిషాలు పట్టింది. పరుగు పరుగును వచ్చి కదులుతున్న కంపెనీ బస్సు ఎక్కి ఊపిరి పీల్చుకున్నాను. ఇంట్లో ఆదరాబాదరాగా కాఫీ తాగేసి ఎదురుగా ఉన్న RTO ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ పరిచయమైన ముఖం ఒక్కటీ కనపడలేదు. ఎవరి హడావుల్లో వాళ్ళు ఉన్నారు. ఈ లైసెన్సుల గురించి ఎవరిని అడగాలో కొంతసేపు అర్థం కాలేదు. ఒక మూల గదిలోకి వెళ్తే ఒక ఆయన తీరిగ్గా కూర్చుని సీలింగ్ ఫ్యాన్ వంక చూస్తున్నాడు. ఆయన చుట్టూ లైసెన్స్ కాగితాలు, ఫోటోలు గుట్టలు గుట్టలుగా పడున్నాయి. నా ఉనికిని సూచిస్తూ చిన్నగా దగ్గాను. నా దగ్గును ఆయన పట్టించుకోలేదు. సార్ అన్నాను. రేపొద్దున 11 గంటలకు అన్నాడాయన చూపు మరల్చకుండా. నా వెనక ఎవరైనా ఉన్నారేమోననే అనుమానంతో అటు ఇటు పరికించాను. ఆ గదిలో మరెవరూ లేరు. లైసెన్సులకు ఫోటోలు అతికించి సంతకాలు చేయించాలి సార్ అన్నాను. రేపొద్దున 11 గంటలకు అన్నాడు. ఆయనకు చెముడేమోనని అనుమానం వచ్చింది. కారు ట్యాక్స్ కట్టాలి, ఎక్కడో చెప్తారా అన్నాను గొంతు పెంచి. రేపొద్దున 11 గంటలకి.
అన్నీ రేపొద్దున తీసుకుంటారా? అతడు విసుక్కోవటం లేదు కనుక మళ్ళీ అడిగాను. రేపొద్దున 11 గంటలకి ఫీలింగ్స్లో గొంతులో మార్పు లేకుండా అన్నాడు. Then I will come tomorrow morning, thank you అన్నాను. అయితే ఎల్లుండి పొద్దున 11 గంటలకి అన్నాడాయన. అదేమిటి సార్ అన్నాను ఆశ్చర్యంగా. ఇంగ్లీష్లో మాట్లాడినా ఇంగ్లీష్లో అప్లికేషన్లు రాసినా ఎల్లుండి ఉదయం 11 గంటలకి. తెలుగులో అప్లికేషన్లు అయితే ముందు పరిశీలించమని మాకు ఆదేశాలు ఉన్నాయి. తెలుగు అప్లికేషన్లు రేపొద్దున 11 గంటలకి అన్నాడు. ఆయన నోట్లోంచి మరిన్ని కొత్త మాటలు వినగలగటం నాకు నూతన ఉత్తేజాన్ని ఇచ్చింది. వస్తాను సార్, అన్ని తెలుగులోనే రాస్తాను అంటూ వచ్చేశాను. మర్నాడు ఉదయం 9 గంటలకు ఆఫీస్కు వెళ్ళిపోయాను. 10 గంటలకు బాస్ రూమ్లోకి వెళ్ళాను. మూర్తి, మన పని ఎంతవరకు వచ్చింది అన్నాడు ఆయన నన్ను చూస్తూనే. సార్, ఉదయం 11 గంటలకు సరిగ్గా రమ్మన్నారు, అందుకని 2 గంటలు పర్మిషన్ ఇస్తే సిటీ బస్సులో వెళ్ళొస్తాను అంటూ నీళ్లు నమిలాను. భలేవాడివే, నా పని మీద వెళ్తూ ఉంటే నేను సిటీ బస్సులో పంపిస్తానా? బయట డ్రైవర్ ఉంటాడు, కారు తీసుకుని వెళ్ళు అన్నాడాయన. ఊహించని ఈ గౌరవానికి నాకు మతిపోయినంత పనయింది. నాకు ఆ క్షణంలో మా బాసు దేవుళ్లా కనిపించాడు. Thank you sir అంటూ బయటకు వచ్చాను. నాకు ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. ఈల వేసుకుంటూ గబగబా నా టేబుల్ మీద కాగితాలు సర్దేసి బీరువా తాళం వేస్తున్నాను. ఏమిటి బ్రదర్ అన్నీ సర్దేస్తున్నావు, కొంపతీసి హాఫ్ డే లీవ్ పెట్టావా అన్నాడు పక్క సీట్లోని అనంతం. లేదు, RTO ఆఫీస్కి వెళ్ళి బాస్ పని చక్కబెట్టుకు రావాలి, ఆయన కారు తీసుకువెళ్తున్నాను అన్నాను గర్వము గంభీరత మిళాయించిన స్వరంతో. ఆహా, ఏం అదృష్టం, కారులో వెళ్తున్నావన్నమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావో చెప్పావు కాదు అన్నాడు. ఆనందంతో వచ్చిన చిక్కే ఇది. ఒక వాక్యంలో 2 పనులు చెప్తే ఒకటి మర్చిపోతాడు. RTO ఆఫీస్కి అన్నాను. ఆర్టీసీ కాంప్లెక్స్గా ఎందుకు? మతి మరుపుతో పాటు సరిగ్గా వినిపించుకోకపోవటం మరొక దుర్లక్షణం వీడిలో. నీతో ఇంకొక 5 నిమిషాలు మాట్లాడితే నాకు ఉన్న మతి కాస్త పోయి ఆర్ఎంఎస్ ఆఫీస్కి వెళ్ళిపోతాను, అసలు పని కాస్త మండిపోతుంది అన్నాను చికాకుతో. ఆర్ఎంఎస్ ఆఫీస్కి వెళ్తున్నావా? మరి ఆ సంగతి చెప్పవేం? ఈ ఉత్తరం క్యూఎంఎస్లో పడేయి, అర్జెంటుగా అహ్మదాబాద్ వెళ్ళాలి ఇది అంటూ జేబులో నుంచి ఒక కార్డు తీసిచ్చాడు. దీన్ని క్యూఎంఎస్లో పడేయమని వారం దినాల క్రితం మా ఆవిడ నా జేబులో పెట్టింది, రోజు మర్చిపోతున్నాను అన్నాడు మళ్ళీ. ఇలా ఇవ్వు అంటూ విసుగ్గా వాడి దగ్గర నుంచి కార్డు అందుకున్నాను. దారిలో పడేస్తానులే అంటూ హామీ ఇచ్చాను.
దారిలో పడేకు, క్యూఎంఎస్ డబ్బాలో పడే అంటూ తన జోకుకు తానే ముసిముసిగా నవ్వుకున్నాడు అనంతం. హ అని విసవిస నడిచి వచ్చేస్తూ ఉంటే, బ్రదర్ ఇలారా, మా తమ్ముడు అనకాపల్లి నుండి నాకు రాసిన ఉత్తరం నీకు ఇచ్చేశాను. అహ్మదాబాద్ ఉత్తరం ఇదిగో నా జేబులోనే ఉంది, దీన్ని తీసుకువెళ్ళు అంటూ వేరే ఉత్తరం అందించాడు. అందిస్తూ సరిగ్గా చూసుకోవేం అని సణిగాడు. ఉరుముతున్నట్లు అనంతం వంక చూసి బయటపడ్డాను. RTO ఆఫీస్ ఇంకా ఫర్లాంగ్ దూరంలో ఉండగానే కారు ఎడం పక్కకు తీసి ఆపేశాడు డ్రైవర్. ఇంకా ఎదరికి వెళ్తే పార్కింగ్ స్పేస్ ఉండదు సార్ అన్నాడు. కారు దిగి ఆఫీస్ వైపు నడిచాను. ఆఫీసు ఎదర తీర్థ ప్రజల్లా ఉన్నారు జనం. ఆఫీసులో నుంచి బయటకు వచ్చిన క్యూ రోడ్డంతా నిండిపోయి మా ఇంటి ప్రహరీలోకి వెళ్ళిపోయింది. ముందుగా జనాన్ని తప్పించుకుని మా ఇంట్లోకి వెళ్ళటానికి ప్రయత్నం చేశాను. కానీ జనం వెనక్కి నెట్టేస్తున్నారు. మా ఇంట్లోకి వెళ్ళటం కంటే RTO ఆఫీసులకు వెళ్ళటమే సులువుగా కనిపించింది. ఈ క్యూ అంతా ఎందుకు అని అడిగాను. ఫోటోలతో లైసెన్సులు రెన్యూ చేయించుకోవటానికి 11 నుంచి 12 గంటల వరకే తీసుకుంటారు. 12 దాటిపోతే మళ్ళీ రేపు రావాల్సిందే అన్నారు ఎవరో. నా గుండెల్లో రాయి పడింది. మెల్లిగా ఆఫీసు లోపలికి వెళ్ళి నిన్న రేపొద్దున 11 గంటలకు అంటూ అరిగిపోయిన గ్రామ్ఫోన్ ప్లేట్లా మాట్లాడిన ఆయన కనిపిస్తారేమోనని చూశాను. ఆయన అదే సీట్లో ఉన్నాడు. చుట్టూ కొంచెం తేడాగానే నిన్నటి వాతావరణమే ఉంది. కాకపోతే మరికొన్ని లైసెన్సులు, మరిన్ని ఫోటోలు, అంతే, సంఖ్య పెరిగింది. ఆయన ఎటో చూస్తూ చూపుడు వేలుతో గారడి చేస్తున్నట్లు అటు ఇటు ఆడిస్తున్నాడు. కొంతసేపు నేను ఆశ్చర్యంతో ఆయన చూపుడు వేలు వంక చూస్తూ ఉండిపోయాను. ఆ చూపుడు వేలుతో పెద్ద అట్టని అయస్కాంతం ఇనుప ముక్కను దగ్గరకు లాగినట్లు లాగాడు. మంచినీళ్ళ గ్లాసును చూపుడు వేలుతో అమాంతం దగ్గరకు తీసుకున్నాడు. జేబులోని పెన్నును చూపుడు వేలుతో బయటికి లాగేశాడు. సార్, మీకు మంత్రాలు వచ్చునా అన్నాను ఆశ్చర్యంగా. కాదు, బంక అన్నాడు ఆయన నిర్లిప్తంగా. బంక అన్నాను. నాకేం అర్థం కాలేదు. అవును బంక అన్నాడు మళ్ళీ. You mean జిగురా అన్నాను. అవును, ముమ్మాటికి అవును అన్నాడు ఆయన. అర్థం కానట్లు ఆయన వంక చూశాను. ఈ లైసెన్సుల మీద ఫోటోలు అంటించటానికి ఈ వేలుతో బంక రాసి రాసి ఆఖరికి వేలు ఇలా అయిపోయింది. 15 రోజుల బట్టి ఇదే పని చేస్తున్నా. 82,000 ఫోటోలు అంటించాను. వేలు ఎంత కడిగినా బంక వదలటం లేదు. వేలు చుట్టూ బంక ఒక అంగుళం మేర ఒక పొరలా ఏర్పడిపోయింది. మాటలు ముగించి చూపుడు వేలుతో సిగరెట్టు జేబులో నుంచి బయటికి లాగాడు.
ఆయన మాటల్లో రేపొద్దున 11 గంటలకు అని ఇంతవరకు దొర్లనందుకు సంబరపడుతూ ఆయన ఎదుట కుర్చీలో కూర్చున్నాను. బంక అంటూ ఆయన ఏదో చెప్పబోయేంతలో నేను ఆయన మాటలకు అడ్డుపడ్డాను. సార్, నేను ఈ ఆఫీస్ ఎదురింట్లో ఉంటున్నాను. మా ఇంటికి ఎదురుగా ఆఫీస్ ఉండటం వలన నా మిత్రులు చాలామంది ఆఫీస్ పనులు నాకు అప్పచెప్పారు. బయట క్యూ చూస్తే చాలా పొడవుగా ఉంది. పని తొందరగా అవ్వాలంటే ఏం చేయాలి సార్ అన్నాను వినయంగా. వెనక వీధిలో ఇచ్చట అన్ని రకముల మోటారు వాహనములకు సంబంధించిన ఆఫీసు పనులు చేయబడును అనే బోర్డుతో ఒక బ్రోకర్ ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అని మేము చెప్పకూడదు మీకు. అక్కడికి వెళ్ళి చేయించుకుంటే పని అరగంటలో అయిపోతుందని అసలు చెప్పకూడదు. అందరూ చెప్పినా నేను మాత్రం అసలు చెప్పకూడదు. ఎందుకంటే ఆ బ్రోకర్ ఆఫీసు మా బావమరిదిదే కనుక. మీరు ఇక్కడ అసలు కూర్చోకూడదు అన్నాడాయన. Thank you sir అంటూ కుర్చీలో నుంచి లేచి బయటకు వచ్చేస్తూ ఉంటే, చూడండి అంటూ బంకగారు పిలిచారు. ఆ ఫోటోలు ఊడబెరికి ఇలా టేబుల్ మీద ఉంచండి అన్నారు. ఏ ఫోటోలు అన్నాను ఆశ్చర్యంగా. మీరు వెనక్కి తిరగండి అని నేను తిరగగానే 6 ఫోటోలను లెక్క పెడుతూ నా ప్యాంటు వెనక భాగం నుంచి ఊడబెరికాడు ఆయన. మీరు కుర్చీలో కూర్చోబోతూ ఉంటే బంక అంటూ చెప్పబోయాను, మీరు విన్నారు కాదు. లైసెన్సుల మీద అంటించడానికి 6 ఫోటోలకు బంక రాసి రెడీగా కుర్చీలో ఉంచాను, మీరొచ్చి వాటి మీద కూలబడ్డారు అన్నాడాయన. రుమాలతో ప్యాంటు వెనక భాగానికి అంటిన బంక తుడుచుకుంటూ బయటకు వచ్చాను. అక్కడి నుండి బ్రోకర్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఆఫీసులో ఆయన నన్ను చూడగానే ఎదురుగా వచ్చి చేతిలోని కవర్ లాక్కుని కాగితాలు బయటకు తీసి, ట్యాక్సుకి సాదరు 10, రెన్యువల్కు సాదరు 5 అంటూ ఎక్కాలు వల్లించినట్లు గబగబా లెక్క కట్టి, మొత్తం సాదరు 65 రూపాయలు అవుతుంది, డబ్బిచ్చి ఇక్కడే కూర్చోండి పని చేయించుకొస్తాను అంటూ నా జేబులో నుంచి చొరవగా 100 రూపాయల నోటు లాగి, ఒరే కుర్రాడా చూసుకో ఇప్పుడే వస్తాను అంటూ ఓ కుర్రాడు వంక చూసి నా కవరు డబ్బు పట్టుకుని హడావుడిగా ఆఫీస్ వైపు వెళ్ళిపోయాడు. నేను మంత్రముగ్ధుడిలా అలాగే ఉండిపోయాను 5 నిమిషాలు. అలా కూర్చోండి సార్ అంటూ ఆ కుర్రాడు చెప్పటంతో కుర్చీలో కూలబడ్డాను. అన్నమాట ప్రకారం సరిగ్గా అరగంటలో సీ బుక్కులు లైసెన్సులు ఎదుటి పడేశాడు. తిరుపతి గుడి క్యూలో దైవ దర్శనార్థం వేలాది ప్రజలు వేచి ఉండగా తిన్నగా 25 రూపాయల టికెట్ మీద లోపలికి వెళ్ళొచ్చేస్తే ఎలా అనిపిస్తుందో ఆ క్షణంలో సరిగ్గా నాకు అలాగే అనిపించింది. విజయ గర్వంతో కాగితాలు తీసుకుని బయటకు వచ్చాను. అంతే, ఆ రోజు నుంచే ప్రారంభం. నేను RTO ఆఫీసులో పనులు క్షణాల మీద చేయించగలనని మా కంపెనీలో అందరికీ తెలిసిపోయింది. ఆ వారం ఆఖరికి లెక్క కడితే 340 రూపాయలు బ్రోకర్కి నేను జేబులో నుంచి స్వతంత్రంగా చెల్లించినట్లు తేలింది.
అప్పుడే నాకు మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఫలితంగా నా జీవన విధానం మారిపోయింది. అంతే, 1500 రూపాయలు నెలకు తెచ్చుకునే నా ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఇదంతా 6 నెలల క్రిందటి సంగతి. ప్రస్తుతం మీరు మా ఇంటికి వస్తే వీధి గదికి ఒక బోర్డు వేళ్లాడుతూ కనిపిస్తుంది. ఇచ్చట RTO ఆఫీసుకు సంబంధించిన అన్ని పనులు సరసమైన ధరలకు చేయబడును అని దాని మీద రాయబడి ఉంటుంది. బంగారం లాంటి కంపెనీ ఉద్యోగం వదులుకుని ఆఖరికి బ్రోకర్ ఉద్యోగం ప్రారంభించావా? ఇదేం బంగారం షాప్ అనుకున్నావా నమ్మిన వాళ్ళని దోచుకు తినటానికి అని నా మిత్రులు శ్రేయోభిలాషులు ఇప్పటికీ నన్ను మందలిస్తూనే ఉన్నారు. అయితే ఆ ఉద్యోగం కన్నా ఈ బ్రోకర్ పని ఎంత లాభసాటిగా ఉందో వాళ్ళకేం తెలుసు. ఉద్యోగం పురుష లక్షణం అన్నారు పెద్దలు, నేను కాదనను. ఈ బ్రోకర్ పని మహాపురుష లక్షణం అంటాను నేను. కాదనే వాళ్ళని నా దగ్గరికి తీసుకుని రండి, వివరిస్తాను వాళ్ళకి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.